దావోస్ పర్యటనకి లోకేష్ గారిని తీసుకెళ్ళింది జాకీలెట్ లేపడానికే, అంటే లోకేష్ గారిని ఒక నాయకుడు నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు ఇలా దావోస్ తీసుకెళ్లారు జాకీలెట్ లేపడానికి అని చెప్పి వైసీపీ అఫీషియల్ పేజెస్లో, వైసీపీ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ దాంట్లో, అఫీషియల్ వెబ్సైట్లో, సోషల్ మీడియాలో థంబ్నైల్స్ పెట్టి యూట్యూబ్లో వేస్తున్నారు. నేను కూడా నా థంబ్నైల్ వేస్తాను చూడండి. అంటే నేను ఒకటే సూటిగా సుత్తి లేకుండా ఒక క్వశ్చన్ వేస్తున్నా వైసీపీ వాళ్ళని. ఎవరైతే ఇప్పుడు రేపు పొద్దున్న అంబటి రాంబాబు గారు వచ్చేస్తారో, ఇంకా మిగతా ఎక్స్వైజెడ్లు వచ్చేస్తారో, సీఎం కూడా విజిటర్ సీఎం ఉన్నారు కదా, బెంగళూరు సీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా వచ్చేసి ఆంధ్రాకి, బెంగళూరు ఉంటారు మోస్ట్ ఆఫ్ the days అంతా, ఆయన కూడా వచ్చి ఆయన మాట్లాడతారు. ఇప్పుడు దావోస్ వెళ్ళింది జాకీలు పెట్టి లేపడానికి చిన్నబాబుని, లోకేష్ బాబుని అని చెప్పేసి మాట్లాడతారు ఈయన. రెడ్ బుక్ అంటే గుడ్ బుక్, జనసేన సిద్ధాంతాలు కాపీ కొట్టడం, ఇవన్నీ వీళ్ళకి వెనతో పెట్టిన విద్య, కాపీ పేస్ట్ కొట్టడం. సో దావోస్ వెళ్ళింది జాకీలు పెట్టి లేపడానికా లేకపోతే పెట్టుబడులు తేవడానికా అనేది పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఏం చేశారు, ఎందుకు వెళ్ళారు అనేది స్పష్టంగా మీలాగా వైసీపీ గవర్నమెంట్ లాగా ఒక జీవో లేకుండా, ఒక ప్రెస్ నోట్ లేకుండా, ఒక ఏంటిది పబ్లిక్ తెలియకుండా సొంత నిర్ణయాలు తీసుకుని దోచుకుని దాచుకుని అయితే చేయరు. కూటమి గవర్నమెంట్లో ఖచ్చితంగా మూడు పార్టీలు ఉన్నాయి. ఒక పార్టీ చేస్తే ఇంకో పార్టీకి నచ్చదు, ఇంకో పార్టీ చేస్తే ఇంకో పార్టీకి నచ్చదు. ఖచ్చితంగా మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి అవినీతికి ఆస్కారం అయితే ఉండదు. అది ఒకటి తెలుసుకోండి. మీరు ప్రజల మీద రుద్దేసి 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 అక్కుపక్షి ఛానల్ సాక్షి ఉంది, ఇష్టానుసారంగా రాసేయచ్చు, అఫీషియల్ పేజెస్ ఉన్నాయి, పేటిఎం బ్యాచ్లు ఉన్నారు, ఇష్టానుసారంగా రాసేయచ్చు అంటే కుదరదు. ఖచ్చితంగా మేము కూటమిలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న జ జనసేన మీద కానీ, బీజేపీ మీద కానీ ఏదైనా మచ్చపడుతుందంటే ఖచ్చితంగా మాకు సమయం కుదిరితే జనసేన నుండి కూడా కౌంటర్లు ఇస్తాం ఈ విధంగా. సో జాకీల మీద అలా లోకేష్ బాబుని కూర్చోబెట్టారు కదా, జాకీలు పెట్టి లేపుతున్నారే అనుకుందాం, మీకు సంబంధం ఏంటి? ఇప్పుడు కూటమిలో ఉన్న జనసేన, బీజేపీ, టీడీపీ ఇష్యూ ఒకటి జరుగుతుంది, దాని గురించి మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మీరు దూరిపోతారు ఎందుకు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా దావోస్ వెళ్ళాలా ఎంఓయూలు చేసుకోవడానికి అని మాట్లాడతారు రేపు పొద్దున్న వచ్చి. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు, ఇలా అఫీషియల్ పేజీలో వేస్తున్నారు కదా వైఎస్ఆర్సీపీ దాంట్లో. దావోస్ వెళ్ళవసరలా, గుడి సెట్ వేసినట్టు గుడి గుడి టెంపుల్ సెట్ వేశారు కదా, మీరు టెంపుల్కి వెళ్ళరు, టెంపుల్ సెట్ వేసేసి భారతీ గారి కోసం ఇంటికి టెంపుల్ రప్పించినట్టు ఎంత పాపం చేసుకున్నారు. అందుకే నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లెగిసి పదకొండు వచ్చినట్టు అది గాడ్ స్క్రిప్ట్ అనమాట అది. సో ఇలాంటివన్నీ చేశారు కదా. అలాగే మీరు దావోస్ సెట్ కూడా వేసేసి దావోస్ వెళ్ళినట్టు, ఆ స్నో వస్తున్నట్టు, మంచు పడుతున్నట్టు, చలి చలి కుదిపేస్తున్నట్టు, ఏసీలు మిగతా ఏవేవో పెట్టేసుకుని గ్రాఫిక్స్ చేసి మీకు వెనతో పెట్టిన విద్య మర్చిపోయాను.
ప్రెస్ మీట్లు పెడతారు, ప్రెస్ రికార్డెడ్, కానీ లైవ్ అంటే లైవ్ అని టెలికాస్ట్ చేస్తారు. కాకపోతే ఎడిటింగ్లో కొన్ని తప్పులు ఉండిపోతాయి. అంటే ఇంగ్లీష్ మీరు అప్పర్ మేధావు కదా, అనర్గళంగా అన్ని లాంగ్వేజ్లు మాట్లాడగలరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. గత ఐదు సంవత్సరాలు ఫుల్ ఎంటర్టైన్ అయ్యారు ప్రజలు. ఈ మధ్యకాలంలో అలాంటివి దొరకట్ల. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క నాయకుడు అలాంటి వాళ్ళు లేరు కాబట్టి, ఇంగ్లీషు అనర్గళంగా మీలాగా మాట్లాడే నాయకులు లేరు కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఎంటర్టైన్ అవ్వట్ల ప్రజలకి. ప్రజలకు మంచి కామెడీగా ఉండేది ఇదివరకు. సో రికార్డ్ చేసేసి దాన్నే లైవ్ అని చెప్పి ఎడిట్ చేసిన తర్వాత వదులుతూ మీకు అలవాటు కదా. అలాగే గుడి సెట్ లేక దావోస్ సెట్ కూడా వేసేసి మీరు ఇక్కడికి రప్పించి ఎంఓఎల్ చేసుకుంటారు. ఏ ఒక్క కంపెనీ రాదు, ఎక్కడ ఒక పరిశ్రమ రాదు. కానీ ఎంఓఎల్ చేసే ఏముంటాయంటే వడలో బొబ్బట్లు, సాంబార్ మసాలా పౌడర్లు, పానీపూరి బండ్లు, మసాలా శనగల బళ్ళు, ఇలాంటి వాటికి ఎంఓఎల్ చేసుకుంటారు. అదే అప్పుడు చూసాం కదా మేము, వాళ్ళు ఎవరో మీ ఐప్యాక్ టీమ్ టీంలో పనిచేసే వాళ్ళు లేడీస్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళే ఫారినర్స్ అని చూపించారు. అదేవిధంగా అనకాపల్లిలోనో ఆ వైజాగ్లోనో ఆ రోడ్ల పక్కన సమోసా బళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళు, ఇలా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. వాళ్ళు తీసుకెళ్ళి సూటు బూటు వేసి వాళ్ళే ఫారినర్స్ అని చెప్పేసి చిత్రీకరించారు. అంటే కొంచెం వాళ్ళు మేసాలు గడ్డలు తీసుకుని ఉంటారు కదా ఎప్పుడు చూసినాను, వాళ్ళని ఫారినర్స్ అని చెప్పేసి ఇతర రాష్ట్రాల వాళ్ళు పెట్టుబడులు పెడతా వచ్చారంటే నమ్మేశారు గొర్రెలేక ప్రజలు. నమ్మే నమ్మలా ప్రజలు. కానీ సైలెంట్ ఓటింగ్ జరిగింది కదా, ప్రజలు బుద్ధి చెప్పారు కదా. మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పాడేశారంటే ఖచ్చితంగా మీరు చేసే డ్రామాలన్నీ కనిపెడతా ఉన్నారు కదా. ఆ సమోసాల బండోడు మీరు ఇక్కడ పెద్ద ఇన్వెస్టర్ అని చెప్పేసి ఇక్కడ చూపించారు, తెల్లారాడు మళ్ళీ సమోసా బండి అమ్ముకుంటాడు అక్కడ రోడ్డు వరన. సో అవన్నీ అందరికీ తెలిసి ఇలాంటివన్నీ చర్మగీతం పాడాలి. అమ్మో రాష్ట్రం అల్లకల్లోలం లేదు, ఇప్పుడు పది సంవత్సరాలు సంక్రాంతి పోయింది, ఇంకో పది సంవత్సరాలు పది జగన్మోహన్ రెడ్డి వస్తాయని చర్మగీతం పాడేశారు మీకు. సో మీకు కూటమి ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు మాట్లాడే హక్కు లేదు మీకు. ఎస్పెషల్లీ మీకు పద్దెనిమిది సీట్లు వచ్చి ఉంటే గనక రాజ్యాంగబద్ధంగా మీకు ప్రతిపక్ష హోదా అనేది ఉండేది. అది ఎవరు పెట్టారు, ఎవరు మాట్లాడారు, అది ఉందో రాజ్యాంగంలో అని కూడా మాకు తెలియదు. మీరే గత ప్రభుత్వంలో ఇరవై మూడు సీట్లలో చంద్రబాబు నాయుడు గారిని అక్కడ కూర్చోబెట్టి ఒక ఐదు ఆరు లాగేసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, ఇక్కడ మాట్లాడే హక్కు కూడా ఉండదు, మైక్ కూడా లాగేసుకోవచ్చు అని మాట్లాడారు మీరు. మా కూటమిలో ఉన్న మా చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు మాట్లాడారు మీరు, గుర్తున్నాయి మాకు. సో పద్దెనిమిది ఉండాలని మీ నోటితో మీరే చెప్పారు కదా. పద్దెనిమిది సీట్లు మీకు లేవు కాబట్టి ఇప్పుడు నువ్వు ఒకటో ఆరో అటు ఇట్లో వచ్చినా మీకు పోన్లేని దయతలిచి పవన్ కళ్యాణ్ గారు అన్నా సరేలా ఇచ్చేయండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తురు. కానీ మీకు దగ్గర దరిదాపుల్లో కూడా రాలేదు కదా, మీరు పదకొండులోనే ఆగిపోయారు. Better luck next time Jaganmohan Reddy garu. So మీరు దావోస్ సెట్లు వేసి, లేకపోతే తిరుమల సెట్లు వేసేసి, గుడి సెట్లు వేసేసి మీరు చేసినట్టు రాజకీయం కూటమి అయితే చేయదండి. మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క పార్టీ ఏ ఒక్క పార్టీని అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా పరిపాలించాలనేది వీళ్ళ లక్ష్యం. అభివృద్ధే లక్ష్యం, నిరుద్యోగం లేకుండా చేయడమే లక్ష్యం. సో మీరు ఇలాంటివన్నీ మానుకుని అఫీషియల్ పేజీల్లో జాకిల మీద లోకేష్ బాబుని కూర్చోబెట్టి జాకిల మీద కూర్చోబెట్టడం ఇలాంటివన్నీ మానేసుకోండి. ఆయన ఒక మంత్రి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి. సో ఆయన IT మంత్రి కింద, విద్యాశాఖ మంత్రి కింద పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు లేనప్పుడు సీఎం గారు లాగా రాష్ట్రాన్ని కాపాడే క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఆయన ఎక్స్పీరియన్స్ బట్టి ఆయన ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అని ఆయన్ని ఇక్కడ పెట్టి లోకేష్ గారిని తీసుకెళ్లారు కూడా. సో ఇది జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టేశారని రాతలు రాయడం అంటే నోటికి ఏది వస్తే అది, ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా ఇష్టానుసారంగా రాయడం. సో కూటమిలో ఏం జరిగినా కూటమి చర్చించుకుని కూటమి నిర్ణయం తీసుకుంటుంది. లాస్ట్కి ఎదవలయ్యేది మీరే, వైసీపీ వాళ్ళు, ఈ అక్కుపక్షి ఛానల్. సో అవన్నీ తెలుసుకుని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఆ అవాస్తవాలు రాయకుండా నీతిగా బతకడం నేర్చుకోండి. ట్విట్టర్లో తీసుకెళ్ళి ఆ ఈశ్వరు ఈ సాక్షి ఛానల్లో ఓ తెగ చదివేస్తున్నాడు గుడుంబా శంకర్ అంట ఆడంట ఈడంట అని చెప్పి. మీరు చదివినంత మాత్రం ఏమన్నా ఓడద్దా, ఈడిపోద్దా కూటమి? ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చేద్దా? మీరు ఇష్టానుసారంగా ఎన్నైనా చేసుకోండి. వెంట్రుకతో సమానం అన్నట్టు కూటమి ఖచ్చితంగా ఈ పది పదిహేను సంవత్సరాలు కూటమి కొనసాగుద్ది. మీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు నేనే సీఎం ఉండాలి, ప్రతి ఒక్కరింట్లో నా ఫోటో ఉండాలి అని అన్నారు. ప్రతి పంచాయతీకి పవన్ కళ్యాణ్ గారి ఫోటో వెళ్ళింది అలా అన్నందుకే జగన్మోహన్ రెడ్డి గారు. సో నీతిగా బతకడానికి ట్రై చేయండి ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ. జై హింద్.